నమస్తే సై న్యూస్. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరుగుతున్న కొత్త రకం దొంగతనాలు. మన ఫోన్ కొట్టేసి మనతోనే బేరాలాడుతుంటారు. డబ్బులు పంపిస్తే మీ ఫోన్ మీకు పంపిస్తాను అంటూ చెప్పుకుంటూ వస్తారు. ఫోన్ పోయిందని ఆవేశంతో ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే స్విచ్ ఆఫ్ చేస్తున్నారు. ఒకసారి ఆలోచించి సరైన మాటల్లో పెట్టి తన దగ్గర ఉన్న నంబర్లు తీసుకోవడానికి ప్రయత్నించండి. దానివల్ల దొంగలు పోలీస్ శాఖకు చాలా తొందరగా దొరికే అవకాశం ఉంది. ఇది ఎక్కడో జరిగింది కాదు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర గోపాల్పురం పోలీస్ స్టేషన్ పరిధిలో వస్తుంది. పెద్ద మనుషులు చాలా జాగ్రత్తగా ఉండాలని Gopalpuram police station CI Srikanth Reddy గారు మరియు క్రైమ్ బ్రాంచ్ రామయ్య మరియు చిరంజీవి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అలర్ట్ గా ఉండాలని చెప్పుకుంటూ వచ్చారు. మీరు వీలైనంత వరకు మా దగ్గరకు తొందరగా సమాచారాన్ని అందిస్తే వీలైనంత తొందరగా దొంగలను పట్టుకునే అవకాశం ఉంటుందని చెప్పుకుంటూ వచ్చారు. మాకు సహకరించిన పోలీస్ శాఖకు మా సై న్యూస్ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
గోపాల్పురం పోలీస్ స్టేషన్ తెలుసా అన్న నీకు?
అన్నా అన్న.
గోపాల్పురం పోలీస్ స్టేషన్ సికింద్రాబాద్.
అవునన్నా.
ఆడికొచ్చి కాల్ చేయండి, లేకపోతే నాకు ఫోన్ పే చెయ్యి.
ఏం లేదన్నా, డైరెక్ట్ వస్తా. నేను ఇక్కడ తూప్రాన్లో ఉన్నాను. మేము ఊళ్ళో ఉంటాం అన్నమాట మేము.
సరే అన్న, నాకు 5000 ఫోన్ పే చేసేయి, నీ ఫోన్ నీకు ఇచ్చేస్తా నేను.
ఏ పర్వాలేదన్న, ఫోన్ అయితే మనకి ఇంపార్టెంట్ కదన్న. నంబర్లు ఉన్నాయి, ఫోన్ ఇంపార్టెంట్లే కానీ అందులో నంబర్లు ఉన్నాయి.
సరే అన్న, నంబర్ ఇస్తా, ఇంకా అది అన్నీ ఇస్తా నీకు కానీ.
ఓకే అన్న, thank you అన్న. మీ పేరే?
ఆ,
మీ పేరు?
నా పేరు స్వామి.
ఓకే స్వామి అన్న, రైటే. రేపు నేను ఏడికి రమ్మంటావు అన్న? కట్ చేసిన ఫోన్ మాట్లాడుతుంటే.
ఆ అన్నా, చెప్పనా?
అన్న నీ పేరు రెడ్డి కదా అన్న?
ఆ రెడ్డి అన్న.
అన్న నేను గిట్ట రెడ్డేనే.
ఆ అన్న, సరే అన్న, ఇప్పుడు మన
జర చూడే, తూప్రాన్ టోల్ గేట్ ఉంది కదా,
ఆ,
ఆ పక్కన గుడిసె ఉంటది కదా అన్న, చాయ్ అమ్ముకునేది.
అన్నా సరే అన్న, ఇగో నాకు 3000 ఇచ్చేసేయి.
నా దాన్ని అంత లేవన్న, మేము పొద్దున్నాక చాయ్ అమ్మితేనే 200 మిగులుతాయి మాకు.
సరే అన్న, నీ ఇష్టం అన్న.
నేను ఒక 2500 ఇవ్వగలుగుతాను రేపు వచ్చేసి. ఉం? ఏమంటావు అన్న?
రేపు కాదన్న, ఇప్పుడు.
అన్న ఇప్పుడంటే ఒక 7:30 8 గంటల వరకు వస్తా.
ఇప్పుడు.
అంటే ఇప్పుడు ఆడ బస్సు ఎక్కితే నేను జూబ్లీ దిగుతా.
ఆ,
జూబ్లీ దిగి ఆడికెళ్ళి ఏడికి రావాలన్నా?
నువ్వు నాకు అన్నా, ఇప్పుడు ఇది ఏ ఫోన్ అంటున్నావు నువ్వు?
అన్న అన్న
రియల్మీ కదా అన్న?
అన్న రియల్మీ మధుసూదన్ రెడ్డి నా పేరు. మా అమ్మ అందులో వస్తుంది చూడు, మధు అని వస్తుంది చూడు. వచ్చిందా మధు అని?
అన్నా సరే అన్నా, ఇది ఇప్పుడు ఏందన్నా చెప్పు.
అన్న నా తను ఒక 2500 ఉన్నాయన్న. బస్ ఛార్జ్ ఒక 100 రూపాయలు అవుతుండొచ్చు. 2400 ఇస్తాను నేను. ఆడికి వచ్చి జూబ్లీ బస్ స్టాండ్ కాడికి వచ్చి నేను బస్ దిగుతా, నువ్వు వచ్చి తీసుకపో అన్న. నాకు ఆ సిటీ తెలియదు.
నాకు ఫోన్ పే కొట్టన్నా, నాకు ఫోన్ పే కొట్టన్నా, నేనే చేసి నేనే మీ ఇంటికి వచ్చి ఇచ్చి వెళ్ళిపోతా.
ఫోన్పే గూగుల్ పే రా. ఇప్పుడు నాకు దానికి హాయ్ అని పంపి అన్న, నేను పంపిస్తా, ఎవరికన్నా చెప్పి పంపిస్తా.
లేదన్నా, నేనే మీ ఇంటికి వచ్చి ఇచ్చి వెళ్ళిపోతా. నాకు ఫోన్ పే కొట్టేసి.
అన్న నా ఇల్లు ఏడుందో నీకు తెలుసా? ఏ మా ఇల్లు దూరమే, తూప్రానే మాది.
ఆ? అన్నా అదే అన్నా, తూప్రానన్నా. సరే అన్నా, నాకు నువ్వు ఫోన్ పే కొట్టినావు అనుకో, నేను సీదా మీ ఇంటికి వెళ్ళి ఫోన్ ఇచ్చేసి వచ్చేస్తా.
అన్న నాకు ఫోన్పే లేదన్న. ఇగో ఈ నంబర్ ఉంది కదా అన్న, ఇగో రాసుకో, 9000005141 అన్న నాది
ఒక్క నిమిషం ఆగన్నా.
నంబర్ రాసుకో.
Hello
hello.
Hello, हाँ, मेरी बहन का फोन मिलाना आपको, कहाँ पे आप?
हेलो, क्या बात कर रहे आप?
अरे यार, अभी मेरी बहन का फोन मिलाना, ये नंबर किसका है, ये फोन कहाँ पे है वो तो बोलो।
भैया? ये मेरे को देखो हांगकांग बाजार में भेज दिए भैया मेरे को।
हाँ,
हांगकांग बाजार में भेज दिए भैया मेरे को ये।
अरे मेरे भाई, हांगकांग बाजार में बेचे ना, तुम्हारे पैसे तुम्हारे को दे दे, तुम्हें मेरे को फोन और नंबर दे दो, तुम्हारे से कुछ भी मसला नहीं है मेरे को। मेरे को फोन और मेरा नंबर, सिम कार्ड फोन दोनों भी वैसी अच्छा नीट एंड क्लीन दे दो। तुम जो भी पैसे कितने पैसे बोले जरा बात करके जो भी है कम करके दे दो। नहीं 3000 रुपये ले लो, फोन दे दो, खत्म।
3000 रुपए में फोन है तुम्हारे को। मैं देखो 6500 रुपए में फोन बेचा।
हाँ,
हाँ,
तो कितने देना आ रहे हो भाई, बोलो आप।
6500 दे दो भाई,
हाँ,
6500 रुपए दे दो।
अरे अभी तो 5000 मंगे ना आ रहे हो।
आओ भाई, अब मैं डील करा ना पैराडाइज कन फिर जाके।
अरे आओ जी, तुम डील करे, सही बात है। अभी 5000 रुपये मंगे तो अब 6500 बोले तो कैसा? 5000 बोल रहे, कहाँ है बोलो, कौन सी दुकान है बोलो, आके पैसे देके फोन लेके जा तो।
ठीक है, 5000 तो भी भिजाओ मेरे को ना, 1500 रुपए मैं मार लेता हूँ।
अरे हवा रो भाई, भेज तुम नहीं पैसे हाथ को दे तुम पैसे, मैं पैसे दिए बाद तुम नहीं मिले तो कैसा?
अरे अभी दो दो बात कर रहे तुम।
क्या तो बातें कर रहे बोलो।
तुम्हारा फोन तुम्हारे को दे तुम मैं।
अरे हवा रो, मेरा फोन मेरे को दियो ना।
आओ भाई, तुम जरा अकाउंट को तो पैसे डालो, मैं आके बैठने का ना आके दे रहा हूँ।
क्या बोले?
मैं आके बैठने का ना आके दे रहा हूँ भाई।
हवा रो, तुम आओ, क्या ले लो, मैं बोल रहा हूँ ना कैश दे तुम बोल के तुम्हारे को तुम ऐसा
नहीं नहीं नहीं, ऑनलाइन मार दो, ऑनलाइन मार दो, ऑनलाइन मार दो,
अरे ये क्या तरीका है यार भाई, फोन हाथ को मिला तो दूंगा ना मैं पैसे।
ऑनलाइन मार दो। नहीं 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 भाई, ऑनलाइन मार दो तुम्हारे को। मैं देखो मेरा पानीपुरी का बंडी का शॉप भी है उधर,
किधर है?
पैटनी पेट्रोल पेट्रोल पंप है।
हाँ,
हाँ उधर ही है मेरा।
Patny red petrol pump.
हाँ
तो मैं वहां के दे के पैसे लेके जाता हूँ, बात करके पैसे दे के खत्म करेंगे भाई, फोन ले लेंगे। हेलो,
भाई पैसे मेरे अकाउंट को मारो
अरे यार वो अकाउंट को पैसा डालो यार, वो पैसे कैश दे तो बोल रहा ना मैं, फिर पैसे डाले बाद फिर फोन को नहीं देंगे तो वो परेशानी ना, पैसे दे तुम बोल रहा हूँ मैं तुम्हारे।
भाई, तुम्हारा फोन तुम्हारे को मिल जाता,
हाँ,
तुम्हारा फोन तुम्हारे को मिल जाता है सर।
मेरा फोन लेके मिल जा रहा पक्का,
हाँ हाँ,
जबान है।
जबान है भाई, देखो मियाँ भाई की जबान रहता है अपने का।
ठीक है रुको।
అన్న కట్ అయిపోయింది అన్న, చెప్పనా?
ఏ పర్వాలేదన్న. రేపు పొద్దుగాల రావన్నా? లేకపోతే ఇప్పుడు నైట్ 7, 8 అయితది అప్పటి వరకు రావన్నా? ఇప్పుడు బస్ ఎక్కి రావాలి నేను.
అన్న బస్సు గిస్సుకి ఏం అవసరం లేదు, నేను నీకు ఇంటి కాడికి వచ్చి నా కానిస్టేబుల్ ఇంకా నేను ఇద్దరం వచ్చి నీకు ఫోన్ ఇచ్చి వెళ్ళిపోతాం, సరేనా?
ఓకే అన్న. నా లొకేషన్ పెట్టన్న. అంటే దూరం అయితదన్న, మా తూప్రాన్ కదా! మీకు చాలా దూరం అయితది. నేనే వస్తాను.
అదేనా 5000 నాకు ఫోన్ పే కొట్టు, నేను నీకు వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతా.
అన్న నాకు ఫోన్‌పే లేదన్న. నేను ఊరికే పని చేసుకుంటా.
సరే నీ ఇష్టం. ఇప్పుడే మీ మమ్మీ చెప్పింది నాకు, మా కొడుకు వచ్చినాక కొట్టిస్తా అని చెప్పింది.
నేను డైరెక్ట్ పైసలు ఇచ్చేస్తా. అహా! నా దాంట్లో గూగుల్ పే ఉండదన్న. నేను డైరెక్ట్ అమౌంట్ కావాలంటే ఇచ్చేస్తాను. నా దాంట్లో ఇప్పుడు ఈ నంబర్‌కు గూగుల్ పే ఉందా చూసుకో ఒకసారి, నీకే తెలుస్తది.
డైరెక్ట్ సారీ అన్న, నేమేం ఏం చేయలేను అన్న.
ఏం పర్వాలేదు కానీ కొంచెం తక్కువ తీసుకోయే. గంతగనం నా దాంట్లో లేవు. అది తింపి కొడితే 6,000 ఫోను.
సరే 3000 ఇచ్చే అన్న.
అన్న అది తింపి కొడితే 6,000 ఫోను.
అన్న 3000 ఇయ్యి అన్న, 3000 ఫోన్ కట్ చేసేస్తున్నా అన్న.
అది అదేం అరే మాట్లాడన్నా గట్ల చేస్తావేంది?
ఇగో 3500 ఇచ్చేయన్న లాస్ట్, నీ నాది కాదు.
నాతోటి అంత కాదు గానీ అన్న, 2,500 అయితే నా దాని ఉన్నాయి. నేను రాత్రి ఒక 2, 3 గంటలలో నీ తానికి వస్తా. నేను బస్ ఎక్కుతున్నా. వచ్చేస్తా. ఆడ ఏడ ఏ పోలీస్
లే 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 లే, ఫోన్ పే కొడితేనే నేను నీకు ఫోన్ ఇస్తా, లేకపోతే లేదు.
అన్న నాకు ఫోన్‌పే లేదే. నువ్వు నాకు హాయ్ అని పెట్టు ఈ నంబర్‌కు. నాకొస్తే నాకు కొట్టు. నేను నాకు అది
లేదన్నా సారీ అన్న,
నాకు చదువు రాదు. నాకు ఉన్న కాడికి నేను అది యూజే చెయ్య.
సారీ అన్న, your wish అన్న.
అరే గట్ల మాట్లాడకన్నా. ఏందంటే మా మమ్మీకి సెంటిమెంట్‌కి ఇప్పించిన ఫోన్ నేను అది.
అవునన్నా, నేనేమంటున్నా నీకు,
అన్న ఇప్పుడు ఈ నంబర్ ఉందా? నా నంబర్ వచ్చింది కదా నీకు, కనిపిస్తుంది కదా? నీ నంబర్ చెప్తా చూడు.
అన్నా అన్నా ఇగో నీ ఫోన్ నీకు ఇవ్వకపోతే నాది నా సిమ్ అది అన్ని యాక్టివేషన్ ఉంటుంది కదా, లాగిన్ చేసుకొని సీదా మా ఇంటికాడికి రా, సరేనా?
ఏ వద్దులే వద్దులే అన్న, నువ్వు మంచోని కాబట్టి ఫోన్ లేవట్లేవే.
నీ చీజుని ముంచినా అనుకో, నావి 10 చీజుల్ని ముంచుతానా.
ఏ వద్దు వద్దు అన్న, మనకేం వద్దు. నువ్వు లావణ్యం అంతే మంచిగా, అంటే నువ్వు లావణ్యందుకు చాలా సంతోషం అన్న.
సరే అన్న, జర జల్దీ కొట్టన్నా.
Thanks అన్న. ఇది జల్దీ కొట్టనీకి కాదన్న, ఈడ ఫోన్ పే లేదు. ఈడ నీకు ఈ ఓ పని చేయన్న, ఈడ జూబ్లీ బస్ స్టాండ్ ఎగ్జాక్ట్లీ నేను బస్ స్టాండ్లో దిగుతా, బస్ స్టాండ్లోకి వచ్చి పైసలు తీసుకుపోయా.
అన్నా సారీ అన్న, ఏమనుకోకన్నా, రాలేదు.
మరి నాకు ఫోన్ ఎట్లా ఇస్తావే నువ్వు? నాకు ఫోన్ ఎట్లా ఇస్తావు?
ర్యాపిడో ర్యాపిడో.
ర్యాపిడో బుక్ చేయను మరి.
నేను చేసి పంపించేస్తాను.
అంటే ఇప్పుడు ర్యాపిడో బుక్ చేస్తే నాకు 2600 వస్తుంది, నేను ఎక్కడికి కట్టాలన్నా?
నేను ఇస్తాను అవి పైసలు.
నీకు ఇచ్చేది 2500, నువ్వు 2600 ఎక్కడికి ఇస్తావే?
నానా నాకు 5000 ఇస్తాను కదన్నా ఇప్పుడు నువ్వు.
అన్న నాతోటి 5000 కాదన్న, నేను ఒక 2500 నేను ఇస్తాను, నేను తూప్రాన్లో ఉంటా, అందుకోసానికే మీకు ఫోన్ దొరికింది.
కాదన్నా, ఇది ఎంతదన్నారు ఫోను?
అది ఉంది 6000 అన్న.
ఒక్క నిమిషం ఆగు చూస్తా.
అది ఇప్పుడు సెకండ్ హ్యాండ్లో కొంటే 2500 గిట్ట కాదన్న.
6000 కాదన్నా, ఇది నీకు 11,000 అన్నా.
అది 3 ఏళ్ళ 4 ఏళ్ళ కింద కొన్నప్పుడు అన్న, అది 10,800 కొన్నది మేము ఒక 4 ఏళ్ళ కింద ఎంఐ ఫోను. ఇప్పుడు దాని వాల్యూ 3000 4000 గిట్ట వాడు కొనడు. కాకపోతే ఏంటంటే ఫోన్ నెంబర్లు ఉంది, మా అమ్మకి ఇప్పించిన కాబట్టి సెంటిమెంట్గా నేను అడుగుతున్నా అంతే, లేకపోతే నాకు అది అవసరమే లేదు. మా 5000 పెడితే మళ్ళీ దొరుకుతుంది కొత్త 4000 పెడితే.
సరేనా, నాకైతే నువ్వు 5000 కొట్టేసి నేను వచ్చి నీకు ఇచ్చేస్తా.
నేనైతే 5000 ఇవ్వలేనన్న, నా తాను లేవు కూడా. నా తాన 2500 2400 ఉన్నాయన్న.
సరే అన్న, నీ ఇష్టం. రెండు సరే అన్న, 2400 అన్న కొట్టు, నేను వచ్చి మిగతా పైసలు తీసుకుంటా.
ఆహా అట్లా కాదన్నా, నేను కరెక్ట్ జూబ్లీ బస్ స్టాండ్లో దిగుతా, వచ్చి పైసలు తీసుకో. నేను అది రెడ్ బస్ వస్తుంది ఒకటి మాకు తూప్రాన్ నుంచి, అక్కడ ఉన్నది ఇప్పుడు ఈ టైంకి ఉంది, నేను వస్తున్నా.
లేదు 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 లేదు, సారీ అన్న,
అరే గట్లా మాట్లాడతావు ఏందన్నా?
నీ ఇష్టం అన్న.
పోనీ నేను ఈ నంబర్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది, ఛార్జింగ్ అయిపోతుంది, నీ నంబర్ అన్న రాదు. నీ నంబర్ ఇస్తే నేను అట్లనన్నా జర మాట్లాడుతాను, నీకు ఉంటుంది కదా.
అన్న ఇగో 5000 నాకు నువ్వు వేసినావు అనుకో, నీ ఫోన్ నీకు తెచ్చిస్తా.
అన్న అన్న నా దాన 5000 లేవే,
ఎంత ఉన్నాయి అన్న?
నా దాని 2500 ఉంది. 150 రూపాయలు బస్ ఛార్జ్ పోతుంది, 100 రూపాయలు బస్ ఛార్జ్ అవుతుంది నాకు అప్ అండ్ డౌన్ 2400 ఉన్నాయి.
సరే, మన 25 25 అన్న ఇయ్యన్నా.
అన్న నా తను నాకు బస్ ఛార్జ్ కావాలి. మేము ఛాయ్ అమ్ముకుంటాం. ఈడ టోల్ గేట్ ఉందా తూప్రాను?
సరే అన్న, 25 అయ్యన్నా, 25 2500 అయ్యా.
అన్న నా తను అంత లేవే. నేను కరెక్ట్ 2500 ఉన్నాయి. నాకు ఒక 50-60 రూపాయలు బస్ ఛార్జ్ అవుతుంది. ఫోన్ రానికి 120 రూపాయలు ఉంచుకొని తదిమ పైసలు నీకు ఇచ్చేసి వస్తా.
సరే అన్న, జర జల్దీ కొట్టు.
కొట్టనీకి లేదన్న ఫోన్ పే. నేను జూబ్లీకి వస్తా, నాకు ఫోన్ ఇచ్చి నువ్వు పైసలు తీసుకోపో.
అరే మళ్ళా అదే పాట పాడుతున్నావు నువ్వు.
నువ్వు పైసలు ఇప్పుడు అన్న నువ్వు నిజాయితీగా ఉన్నావు, పైసలు ఇచ్చి ఫోన్ తీసుకోనీకి ఏముంది నీకు?
అన్నా నేను ఇస్తా అని నమ్మకం లేదా నీకు?
నమ్మకం ఉంది కాబట్టి నువ్వు నిజాయితీ పరు.
అరే అన్నా, నేను ర్యాపిడో నుంచి పంపిస్తా. ర్యాపిడో వస్తాడు, ఆడిచ్చి పోతాడు నీకు.
ర్యాపిడో ఏడిస్తాడన్నా, మాది 100 కిలోమీటర్లు. నేను ఏడ ర్యాపిడో ఎవడు బుక్ అవుతాడు, ఎవడు వస్తాడన్నా?
అన్నా ఎవడో ఒకడు వస్తాడు నీకు ఫోన్ ఇచ్చి పోతాడు.
మరి నేను నీ దానికోసం నీకేం ప్రాబ్లం అన్నా? నేను జూబ్లీకి వస్తాను కదా, ఒక 10 నిమిషాలు నువ్వు రాదే, నేను పైసలు ఇచ్చి పోతా ఆడికి.
అన్నా నీ ఇష్టం అన్నా,
ఆ?
నీ ఇష్టం అన్నా.
అట్లా మాట్లాడకన్నా. ఇప్పుడు ఆపదలు ఆదుకున్నావు, ఫోన్ నీకు దొరికింది ఏదో.
అలా అమ్మలేదు.
ఇదేనా?
ఇదండి
ఇదేనా? పిలిపి మీ కొడుకుని
ఎంఐ ఫోన్.
పిలిపియండి.
పిలిపిస్తావా లేకుంటే పిలిపియాలా?
వాళ్ళు ఉన్నారు సార్, అవద్దు ఎందుకు చెప్తా, అమ్మవారు ఉన్నారు
ఏది ఉన్నాడో మాట్లాడి పంపిస్తాము.
మేము ఎవరో తెలుసా నీకు?
అర్థమైందా?
తెలుసండి,
అర్థమైందా?
ఓకే,
తెలుసు.
నీ కొడుకు ఏడున్నా కూడా తెలుసు.
ఇవన్నీ వద్దు, ముందు చూపించేస్తే
మీరు అడగండి, మా మళ్ళీ
ఎవరిని అడగాలి? అడగాల్సిన అవసరం లేదు. పెట్టు గమన ఫోన్.
ఇల్లు చూపి ఇంటికాడికి
ఫోన్ చేసుకుంటాను నేను, తమాషాలు చేస్తాను.
ఏంటి మాట్లాడుతున్నారు సమస్య
తమాషాలు మరి.
మరి ఏంది మరి ఏమనుకుంటున్నాం మేము?
ఏం చేయమంటారు
క్రైమ్ వల్ల మేము
అంటే మేము అలా బెదిరిస్తున్నాం సారు, మాట్లాడమంటే సారు మాట్లాడలేదు.
నిన్ను తీసుకపోతా కూర్చోబెడతావు.
ఏం చేశాడో తెలుసా వాడు నీకు?
అర్థమైందా?
ఏం చేశాడో తెలుసా?
తెలియదండి, వాళ్ళు ఇష్టంలో ఉండాలి, మాట్లాడలేదు.
తెలియదు మళ్ళా దొంగతనం.
పిలిపిస్తే మాట్లాడి పంపిస్తాం. ఏంటి పిలిపించకుంటే పోలీస్ స్టేషన్లో అందరినీ తీసుకోపోతాం.
అమ్మ మొత్తం 15 ఫోన్లు ఉన్నాయి ఆయన దానా, 15 ఫోన్లు ఉన్నాయి.
కుటుంబం మొత్తం కూర్చోవాల్సి వస్తుంది పిఎస్లో.
ఒక్కటే ఇది ఉన్నది,
కుటుంబం మొత్తం ఎన్నైనా కానీ కుటుంబం మొత్తం రావాల్సి వస్తుంది, గుర్తు చేసుకో.
ఒక్కటే ఉన్నది. అది కూడా మాకు అవసరం లేదు, మాకు లేక అనండి.
లేక అంటే మీ ఎవడు చేస్తుంది మరి ఏం చేస్తావు?
ఏమో మాకు చేస్తున్నాడంటే
లేక అంటే మీ వాడి ఫోటో కూడా ఉంది నా దగ్గర. అర్థమైందా? ఎట్లా చెప్పినా నువ్వు మీ కొడుకు అని చెప్పి మరి గల్లీలో
అయ్యో ఎందుకు అబద్ధం చెప్తాను, ఉంటే ఉన్నారండి ఇస్తారు.
పిలిపిస్తా. సొంత మిల్లా మీది?
లేడు కొంచెం కొంచెం
సొంత మిల్లా మీది? సొంతమా? నడు.
ఎవరు ఉంటారు మీ ఇంట్లో?
నేను మా అమ్మ ఉంటా.
నువ్వు, మీ అమ్మ. ఇంకా మీ పిల్లలు లేరా?
అమ్మాయి పెళ్ళి అయిపోయింది.
ఈ అబ్బాయి చిన్నోడా పెద్దోడా?
వీడే చిన్నోడు.
చిన్నోడు.
పిలు
ఎవరిని పిలవాలి సారు?
ఆ పిల్లోని పిలువ అంటున్నా నేను.
అయ్యో సార్, నిజంగా అబద్ధం ఎందుకంట?
పిలు పిలు.
ఇప్పుడు నీకు ఎట్లుందంటే సినిమా చూడు,
మీరు చూడండి సారు, నేను ఇక్కడనే నిలబడతా, అబద్ధం ఎందుకు
10-15 ఫోన్లు ఉన్నాయి. మీ వాడు చేసిన పనికి 10-15 దొంగతనం చేసిండు,
సార్?
అందరు
నేను
గుర్తుపెట్టుకో.
ఉన్నారు. నీకు ఒకటి చెప్తా విను. ఇప్పుడు మేము ఎంత మంచిగా చెప్తున్నాం అంటే ఈడ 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 షార్ట్అవుట్ చేద్దామని వచ్చినాం, పిఎస్ దాకా తీసుకుపోవద్దని వచ్చినాం.
అంత మంచిగా చెప్తే విని ఆడి వరకు తీసుకుపోయినావు అనుకో వేరే లెవెల్ అవుతుంది.
మీ ఓన్ ఫోటోతో సహా మీ వాడు చేసింది వస్తాం.
సారు అబద్ధం చెప్పను సారు, అమ్మతోడు నాకు అవన్నీ అలవాటు లేదు సారు.
ఇవన్నీ నాకు ఇతను ఇన్ని ఇని ఇని
ఇది ఫోను మాది అని చెప్పే వరకు అది ఫోన్
ఎవరు చెప్పిర్రు?
మేము తెల్లగా అయినాయి.
తీసుకొచ్చారు కానీ
నడు నడు,
ఎవరు చెప్పిర్రు ఈ ఫోను? ఈ ఫోన్
తల్లి
ఫోన్
నీ దగ్గర,
ఒక నిమిషం.
చేశారు కదా సార్, ఫోన్ చేస్తేనే అన్నా కదా.
నీ దగ్గరికి ఎట్లా వచ్చింది ఫోను? నీ దగ్గరికి ఎట్లా వచ్చింది?
ఇది ఫోన్ ఇది
నా దగ్గర లేదు సార్ అది ఫోను, ఆయన దగ్గరనే ఉండే సారు.
నీకు ఎవరు ఇచ్చారు ఫోన్ ఇది? పిలువు మరి మీ కొడుకును మరి పిలు, మన దగ్గర ఉండే కదా, పిలువు మరి వాడిని.
ఆని పిలు పిలు నడు
కాదు తల్లి,
అదే
పిలు పిలు
ఇప్పుడు నువ్వు మంచిదానివే కావచ్చు, కానీ నీ కొడుకు మాత్రం షెడ్డోడు.
నీ కొడుకుని పిలువు, పిలువు. అన్ని చక్కగా చేస్తున్న పని మాది, అర్థమైందా? నీకేం అది చేస్తామని అంటలే, పిలువు, మాట్లాడి పంపిస్తాం అంతేగాని ఇంకేం లేదు.
మీరు మాట్లాడేది లోపల వేయండి, నాకు సంబంధం లేదు.
మాట్లాడు మాట్లాడు
పిలిపి మరి.
ఆ ఫోన్ ఒకటి ఆయన అవి పోయేటప్పుడు ఆయన జేబులో ఉండేది ఫోను.
మాట్లాడు.
పిలిపి, జేబులు ఉండే కదా పిలిపి.
స్పీకర్ అంటే
అమ్మాయి ఇట్లా వెనకేసుకుంటే అట్లా ఉంటారు మళ్ళీ వాళ్ళే ముద్ర తయారు గారు అట్లా.
వీళ్ళ పానం మీద తెచ్చి పెడతారు కదన్నా.
వీళ్ళు కూడా అట్లా సపోర్ట్ ఇస్తారు వాళ్ళకి.
హలో
ఇప్పుడు ఎట్లా సపోర్ట్ ఇస్తారు?
నరేష్, ఇగో ఇది ఫోను అది ఇమ్మన్నారు సార్, ఎవరు వస్తారు అది ఇచ్చేయమన్నారు కదా. అయితే ఇగో మీ కొడుకుని వీళ్ళు అంటున్నారు, వాళ్ళు తీసుకుపోయిండంటే నమ్ముతలేరు. ఇగో సార్ మాట్లాడండి, మల్లుడు సారు.
ఎవరు మాట్లాడేది? హలో, ఎవరు మీరు మాట్లాడేది? మేము పిఎస్ నుంచి వచ్చినాం, ఓకేనా? మీ అల్లుడిని తీసుకొని రా, మీ బొమ్మర్దిని తీసుకొని రా. అడ్రస్ కాదు, నువ్వు ఇడికి రా, వీళ్ళ ఇంటికాడికి రా, మీ అత్తమ్మ వాళ్ళ ఇంటికాడికి రా. నువ్వెక్కడున్నావు? కీసర అవతలు ఉన్నావు.
ఆడికే వస్తాను.
మీ బొమ్మర్ది ఎప్పుడు పోయిండు? ఎర్లీ మార్నింగ్ ఏడికి పోయిండు? రిహాబ్ సెంటర్లోకి ఏం తేవాల్సి వస్తుంది ఇప్పుడు మేము పోయి మరి రిహాబ్ సెంటర్ల నుంచి తీసుకురావాల్సి వస్తుంది. ఈ ఒక్క ఫోన్ కాదు ఆయన తీసింది, అర్థమైందా? మొత్తం ప్రూఫ్ ఉంది.
కీసాలు ఏం చేస్తాడమ్మా? మీ అల్లుడు ఏం చేస్తాడు
రండి మరి, రండి పిఎస్కి అయితే రండి
ఆయనది ఏదో షాప్ ఉందండి.
అన్న? కీసాలు ఎక్కడ ఏం చేస్తాడు అడగాను.
మీరు, ఆయన తీసుకొని రండి. కీసర్లో ఎక్కడ ఉంటాను?
ఏం చేస్తాడు అడుగు.
కీసర్లా ఎక్కడ ఉండేది మీరు?
నువ్వేం పని చేస్తావు ఉప్పల్లా? ఏం వర్క్ చేస్తారు మీరు? ఏం షాప్? 1 gram gold.
ఈయనెవరు? ఈయనెవరు?
పడుతున్నాడు.
పైన పైన
మీరు రోజు ఉంటారా వీళ్ళ ఇంటికి వస్తుంటారా మీ అత్త వాళ్ళ ఇంటికి?
సొంత ఇల్లేమ్మా? అవమ్మా,
రాదు సార్, పైన ఉంటారు.
మరి మీకు ఎట్లా తెలిసింది వాళ్ళ మార్నింగే పోయిండు వీళ్ళ మీ బొమ్మడిది అని చెప్పి?
సొంత ఇల్లేనమ్మా ఇది?
అవునండి సార్.
ఆడికి అట్లా పుట్టిండేందమ్మా?
ఏమో సార్,
ఇంత మంచి ఇల్లు పెట్టుకొని దొంగతనం.
సరే, ఏడా రిహాబ్ సెంటర్ ఏడా? నాగారంలోనా?
నాకి నేను మాట్లాడు.
ఈ ఒక్క నిమిషం మాట్లాడిగో, ఒక్క నిమిషం.
ఎవరు?
ఎడా మంజీరా బార్ కిందనా?
నాకు తెలుసు సార్.
మంజీరాబాద్ ఉందా?
అవును.
బ్యాక్ సైడ్ బిల్డింగ్ ఉంటది రిహాబ్ సెంటర్, అరుణజ్యోతి రిహాబ్ సెంటర్.
ఎవరాడు?
వీడు మా కొడుకు,
మీ కొడుకు ఆమె?
అక్కడ వెళ్ళి నరేష్ ఉంటాడు, మనకు కలవని నేను చెప్తాను,
వీడు మా బిడ్డ,
అది
తీసుకెళ్ళండి అక్కడ నుంచి వాడిని.
ఇప్పుడు నువ్వు అక్కడనే ఉన్నావా?
ఎవరు?
ఒక ఫోన్ కాదు 10 ఫోన్లు కొట్టిండు మీ వాడు.
నేను బయట ఉన్నా సార్, నా పని మీద బయట చెప్పండి.
ఆ ఫోటోలు అన్నీ వేసి చూపెడుతారు, అర్థమైందా?
కాదు తమ్ముడు, ఒక్కది కాదు నీ ఇప్పుడు నిన్న అనేది ఏం లేదు.
ఎవరు?
వీళ్ళిద్దరు తెలియదు సార్.
బట్ ఇక్కడ కావాల్సింది మాకు ఏంటంటే ఒక 20-30 ఫోన్లు దొప్పిపోయింది, అన్నీ ఆయన పక్కనే ఉన్నాయి.
నాకు తెలుసు సార్, వాడు దొంగ అని చెప్తూ నేనే అనుకుంటున్నా కదా.
అంటే ఇప్పుడు నిన్న అనేది మేము ఏం లేదు.
బ్రదర్, ఇప్పుడు వస్తారా లేకపోతే మేము మా పని మేము చేసుకోవాలన్నా?
ఈ చెప్పులు ఎవరు అమ్మా? ఆ చెప్పులు ఎవరు?
అంతే సార్, ఎత్తుకోపోలేదు.
ఇప్పుడు 10 ఫోన్లు కొట్టేశాడు అక్కడ.
ఆడు వేసుకోపోలేడా?
10 ఫోన్లు,
పడుకున్నాడు, వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయిండ్రు.
వేసుకోలేడు నాన్న, చెప్పులు కూడా వేసుకోడా ఆడు?
ఏహే, పడుకుంటే లేపుకొని
ఎప్పుడు పోయిండమ్మా?
10 ఫోన్లు
తీసుకొని
ఆ డోర్ ఓపెన్ చేయి,
తీసుకుపోయిండు
ఫుల్ నిషాలో ఉన్నాడు.
ఆ డోర్ ఓపెన్ చేయి.
వాడు. 10 ఫోన్లు తీసుకుపోయిండు, 10 12.
చూడమ్మా.
Gopalapuram police station, Secunderabad railway స్టేషన్కి ఎదురుగా.
లేడా?
అవును,
ఇట్లా డోర్ ఉంది కదా, ఇట్లా డోర్ ఉంది కదా, మళ్ళీ అది బయటకు పోయింది గ్యాస్.
మీరు నువ్వెవరు?
ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి. ఇప్పుడు ఫోన్లు చాలా ఫోన్లు ఉన్నాయి ఆ పిల్లగాడి దగ్గర.
చూడన్నా, లోపల చూడు.
ఆ ఫోన్లు ఎక్కడున్నాయి?
గ్యాస్
ఇప్పుడు ఉన్న ఫోన్లు ఎక్కడున్నాయి అంటున్నా. 10 ఫోన్లు.
అరే మిగతా ఫోన్లు కూడా ఇచ్చేసే
లేకేమన్నా
మాట్లాడు.
వెళ్ళిపోతాము, అర్థమైందా? మిగతా ఫోన్లు ఉన్నాయి కదా, ఇప్పుడు ఒక ఫోన్ ఇచ్చింది కదా, మిగతా ఫోన్లు కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఇచ్చేసే అయిపోతుంది, అర్థమైందా?
నువ్వు పోయి చూసిరాపో అన్న, లోపల చూడుపో.
మీ బొమ్మడిది ఏమన్నా ఉండాలి కానీ మిగతా ఫోన్లు పెట్టిండు కదా, ఈ చెప్పులు మీ అక్కకు పెట్టి
కాదు తల్లి, ఇంత మంచి ఇల్లు, ఇంత మంచి అమ్మను పెట్టుకొని ఆ దొంగతనం అవసరమా తల్లి?
అర్థమైందా?
వాడు నిషాలో అంతా వైట్ లేడు సార్.
ఇగో ఆమెకి ఇస్తున్నా, మాట్లాడు, మీ అత్తతో మాట్లాడు. నువ్వు చెప్పమ్మా.
చెప్పు, మాట్లాడు.
మీతో మాట్లాడుతున్నారు కదా సార్, నేను మాట్లాడాను.
మిగతా ఫోన్లు పెట్టినట్టు అది మీ
ఎవరు
ఆ ఫోన్లను
కొడుకు
చూడండి సారు.
చూడు తల్లి, చూపెట్టు. ఇంకేమన్నా దాపెట్టినామా ఇంట్లో చూడండి.
లేదు సారు, అది ఒక్కటే ఆయన పోయినప్పుడే.
ఇప్పుడు నువ్వు మాకు పగ కాదు తల్లి, మీ అల్లుడు పగ కాదు.
అబ్బా లేదండి సారు, నేను ఏ మా కొడుకని నేను ఏ దాపెట్టాను.
మాకు కావాల్సింది ఏంటంటే ఫోన్లో.
ఏమైంది చెప్పండి.
చెప్పండి నరేష్. చెప్పండి.
విశాల్ ఎవరు?
అదే మా కొడుకని చెప్పు.
మీ కొడుకే కదా విశాల్ ఉన్నాడు, మరి మీ విశాల్ దగ్గర తీసుకో, అర్థమైందా?
నాకెవరు తెలుసు నరేష్, ఈ అడ్రస్ అంటే అదే ఆ నంబర్ ఇవ్వండి, మళ్ళీ వాళ్ళు మాట్లాడుకుంటారు.
చెప్పు మేడం.
అడ్రస్ తీసుకో అంటున్నారు. అడ్రస్ తీసుకోండి.
మళ్ళీ డాటా పోయిందా మీ దాంట్లో? ఫోన్లో డాటా వెళ్ళిపోయిందా?
ఇంకా లాక్ ఓపెన్ చేయాలి, లాక్ ఓపెన్ చేయాలి,
రైట్, డాటా ఓకే.
లాగా. హలో బాబు, మీరు ఏం పని చేస్తావు?
లాక్ ఉంది.
1 గ్రామ్ గోల్డ్ అంటే
ఏం షాపు? ఇక్కడ కూర్చోమ్మా.
కూర్చోండి.
ఏం పని చేస్తావు?
ఏం కాదు, నువ్వు నేను చూసుకుంటా.
ఎక్కడా?
తర్వాత సంగతి నేనున్నా కదా, వెనక నేనున్నా.
ఏఎస్ రావు నగరా? ఏఎస్ రావు నగర్లో ఏడా? మీరు రావాలి. మీరు ఇప్పుడు రెస్పాన్స్ నీకు ఫోన్ చేసింది కాబట్టి, మీ అత్తమ్మ నీకు ఫోన్ చేసింది కాబట్టి
ఏమమ్మా మీరు ఇట్లా మీ కొడుకుని దాచిపెడితే బాగుంటుందా? మీ కొడుకుని దాచిపెడితే బాగుంటుందా?
ఎందుకు దాచిపెడతానండి?
దొంగ దొంగ ఎట్లా తయారైనాడు.
కూర్చోండి సారు, నేను
ఏ పర్వాలేదు తల్లి.
10 ఫోన్లు ఉన్నాయి.
దాపెట్టానండి, నాకు అస్సలు నచ్చదు అది.
ఇప్పుడు 10 ఫోన్లు ఉన్నాయి అక్కడ. ఆ 10 ఫోన్లకు జవాబుదారీ ఎవరు?
అమ్మ నువ్వు ఇట పోయినమ్మా, ఇది మా అమ్మ ఫోను.
ఎవరిది?
ఒక విషయం, ఇది మా అమ్మ ఫోన్, నీలాగానే ఉంటుంది మా అమ్మ. ఒక సికింద్రాబాద్, ఒక నిమిషం తల్లి,
అందుకే ఎవరిదేమని ఫోన్ రాగానే లేపినా కదా సారు.
ఎవరిని?
సికింద్రాబాద్లో కొట్టేస్తే ఆమె ఏ పరిస్థితి?
అరే కంప్లైంట్ మా దగ్గర ఉన్నది, కంప్లైంట్ తీసుకొని వచ్చినాం మేము.
మాకు రాత్రి 1 గంటకు దొరికింది మా అమ్మ, తెలుసా?
అవునా?
మా 1 గంట అయింది మా అమ్మ, ఆమెకు దారి తెలియదు, ఏం లేదు.
ఇది ఒక్కటి రిజల్ట్ కేసే, దీంతో పాటు 10 ఫోన్లు ఉన్నాయి.
కానీ మళ్ళీ వీడు రాత్రి 10 గంటలకు 10:30 అట్లా వచ్చిండు సారు.
తెలియకపోతే ఎట్లా మరి? రా వచ్చి అక్కడికి వచ్చి చెప్పు.
10:30 కూడా కదా, 10 గంటలకు వచ్చిండు, డబ్బా తీసుకొని వచ్చిండు.
అటు మాట్లాడుతాం,
మరి నువ్వు వచ్చినావు ఇప్పుడు మధ్యలోకి.
అది అడ్రస్ చెప్పనీకి వచ్చిండని ఆయన మధ్యలో ఎందుకు వస్తాడు?
ఏంటి ఏంటి ఏమంటున్నావు?
వచ్చింది ఇప్పుడే. ఏ నాకే కావాలి గ్యాస్.
ఎక్కడ అది రీహాబిలిటేషన్ సెంటర్? ఇప్పుడు ఆడనే ఉన్నాడు రాదు. ఎవరు తీసుకెళ్లారు? మల్లేసా? ఇప్పుడు ఆడున్నాడా మల్లేస్ అనేటోడు?
ఆయన నంబర్ ఇవ్వమని చెప్పు.
ఆయన ఏం పని చేస్తాడు మల్లేసు? మెంటల్గా డిస్టర్బ్ అయిపోయి దొంగతనాలు ఎందుకు చేస్తాడు? ఒక మాట చెప్తాను నేను.
ఆ వైట్నరీ చేస్తే ఆయనకి ఏం ధమాకు ఉండదండి. ఇప్పుడు నా ఈ ఫోన్ కూడా పలగొట్టిండు, మా అమ్మాయి తీసుకొచ్చి ఇచ్చింది మొన్న. నాది
అవన్నీ మేము
ఎవరు జరా 2 నిమిషాలు మాట్లాడతాను.
ఆగా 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 ఆగా. ఇప్పుడు
చిత్తా
అరే నిన్ను కాదు పోయి ఎవడంటున్నాడు నిన్ను?
ఏంటి
ఆహా, ఇప్పుడు 10 ఫోన్లు ఉన్నాయి. నిన్న 10 ఫోన్లు మోగినాయి వాని చుట్టూరు. ఇప్పుడు ఆ 10 ఫోన్లు ఎక్కడ పోయినాయి?
అరే నిన్ననే ముస్లిమ్స్ ఆమె రాలేదా ఒకటి మన దగ్గరకు వచ్చింది కదా ఆ ఫోటో, ఏదో ముస్లిమ్స్
నిన్న రాత్రి 9:30కే మోగినాయి మొత్తం ఫోన్లు. ఆయన పక్కన మోగినాయి
ఇప్పుడు
ఆమె.
9-10 ఫోన్లు ఉన్నాయి 9:30కు.
నిన్న ఎన్ని గంటలకు చేశారు మీరు? నిన్న 9:30కు రాత్రి ఎక్కడున్నాడు వాడు?
ఆడ నుంచి లావటలేదు ఇక.
ఎక్కడున్నాడమ్మా?
10:30కు వచ్చిండండి ఇంటికి.
ఎక్కడున్నాడు?
నాకు తెలియదండి.
ఫోన్లు ఎందుకు
మరి నిన్న
సికింద్రాబాద్లో ఉన్నాడు, సికింద్రాబాద్లో ఉన్నాడు.
తీసుకొచ్చాడు రాత్రి?
5 గంటలకు పొద్దున్న పోయిండు,
9 నెలలకు సికింద్రాబాద్లో ఉన్నాడు నీ కొడుకు, మాకు తెలుసు.
పొద్దున్న 5 గంటలకు ఎప్పుడు వచ్చిండమ్మా?
హలో
10 గంటలకు వచ్చిండని చెప్తున్నా
రాత్రి.
అయితే బ్రదర్ నేను
కదా.
శర్మ, ఏడున్నారా?
ఒక మాట చెప్పు. మీరు అరే నేను చెప్పేది నువ్వు చెప్పేది నేను నువ్వు పోలీస్ స్టేషన్కి వచ్చేసి గోపాల్పురం PS Secunderabad railway station.
ఏడున్నారా? నేను రెడీ అని మాట్లాడుతుండ్రా అన్నాను రా.
రాకపోతే ఎట్లా మరి?
హలో.
మీ ఇంట్లో పని అరే వచ్చిపో, ఒక గంట వచ్చిపో, ఉప్పల్లోనే కదా నువ్వు ఉండేది ఇప్పుడు.
ఓకే రైట్ రా, నేను మళ్ళీ చేస్తాను. ఏం లేదు, మళ్ళీ చేస్తాను.
మరి ఇంకేం దగ్గరే కదా.